నీ దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలువగలడు అంటున్నాడు.
ప్రభువా
నీ దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలువగలడు అంటున్నాడు భక్తుడు. అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవునికి స్తోత్రం. చేసిన తప్పులన్నిటికీ, బలహీనతలన్నిటికీ దేవుని సన్నిధికి వచ్చి మోకరిస్తే క్షమాపణ దొరుకుతుంది. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది.
ఆయన మాట
ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
కావలి వారు
కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుకొనుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుకొనుచున్నది.
నా ప్రాణం ప్రభు
కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుకొనుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుకొనుచున్నది. ఎవరి కొరకు? వ్యర్థమైన వాటి కొరకు కాదు గాని, లోక సంబంధమైన వాటి కొరకు కాదు గాని, దేవుని కొరకు కనిపెట్టుకొనుట అనేది చాలా అవసరం. దేవునికి స్తోత్రం. దేవుని కొరకు కనిపెట్టుకోవాలి. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము. దేవుని బిడలారా, క్రైస్తవ బిడలారా, దేవుని మీద ఆశ పెట్టుకునుడి. ఆయన సజీవుడు. ఒకవేళ మన తప్పులు క్షమించకుండా మనల్ని శిక్షిస్తే మనము నిలువలేము కనుక ఆయన మన దోషములన్నిటినీ చూచి ఆయన వారిని క్షమిస్తాడంట. క్షమాపణ దొరుకుతుందంట అట్టి వారికి. దేవునికి స్తోత్రం. యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. విమోచన అంటే ఏంటి? విడుదల. విడుదల, పాపము నుంచి విడుదల, శిక్ష నుంచి విడుదల, చెర నుండి విడుదల, సమస్యల నుండి విడుదల మన జీవితాలలో దొరుకుతుందని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకు దేవుడు విడుదల కలుగు చేయు దేవుడు. దేవునికి స్తోత్రం. విమోచన కలుగు చేయు దేవుడు. ఆయన యొక్క సంపూర్ణ విమోచన, సంపూర్ణముగా, సగం విడిపించే దేవుడు కాదు, సంపూర్ణ విడుదల దొరుకుతుంది దేవుని బిడ్డల మీద. ఇశ్రాయేలీయుల దోషములన్నిటినీ ఆయన వారిని విమోచించును. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలు దోషం చేస్తే విమోచిస్తాడంట. ఎందుకని విమోచిస్తాడంటే, తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమిస్తాడు. కానీ తెలిసాక చెప్పిన తర్వాత కూడా చేసే తప్పులు ఉంటాయి చూసారా, వాటికి క్షమాపణ దొరకదు. ఏం దొరకదు? క్షమాపణ దొరకదు. ఒక దైవజనుడే కానీ, వాక్యం ద్వారా కానీ, ఒక పాట ద్వారా కానీ దేవుని వాక్యం తెలియపరిచినప్పుడు వాటిని మనం హృదయంలో దాచుకుని సక్రపడకపోతే మనకు క్షమాపణ దొరకదండి. అందుకే దేవుని వాక్యం తెలియపరుస్తుంది, మీకు క్షమాపణ దొరకాలంటే దేవుని యొద్దకు వచ్చి మన పాపముల నుండి, మన దోషముల నుంచి పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తే మనకు క్షమాపణ దొరుకుతుందని తెలియపరుస్తున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ సంగతులు జ్ఞాపకం చేసుకుందాం. క్షమాపణ దొరుకుతుందంట. దేవునికి స్తోత్రం. మత్సరపడతాం. మత్సరపడటం అంటే ఏంటంటే, మచ్చర పడేవారు ఉండకూడదంట. దేవుని బిడ్డలు మచ్చర పడకూడదంట. రాత్రికాల సమయంలో ప్రార్థన చేస్తుంటే నా గురించి నేను చెప్పుకోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మచ్చర పడకూడదు అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. మచ్చరము అంటే ఏంటండి అని అడగవచ్చు. మచ్చరం అంటే ఏదైనా ఒక డిస్టర్బెన్స్ జరిగిందనుకోండి, ఏదైనా ఒక సమస్య జరిగిందనుకోండి, ఎవరైనా మనకన్నా ముందుగా పరుగు తీస్తున్నారనుకోండి, మనకన్నా ముందుగా అభివృద్ధి అయిపోతున్నారనుకోండి, వారిని చూసి మచ్చర పడతాం, తొందరపడిపోయి మచ్చర పడటం. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో బలాత్కారము చేయువాని చూచి మచ్చర పడకుము, వాడు చేయు క్రియలను ఏ మాత్రమును చేయగోరవద్దు. అందుకే పాపం చేయు వారితో మనం కూడా కలవకూడదు, చెడు చేయు వారితో మనం కూడా కలవకూడదు, గర్వించు వారితో మనం కూడా కలవకూడదు, మచ్చర పడి వారితో మనం కలవకూడదు. సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవమునిస్తుందంట. అటువంటి మనస్సు కలిగి ఉండాలి. సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవమునిస్తుంది. తొందరపాటు, ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నారు కదా, తొందరపడటం వలన, టెన్షన్ పడటం వలన, ఒకరి గురించి మనం అసూయ పడటం వలన, కుళ్ళి పడటం వలన, ఏమండి ఒకరిని గురించి మనం చెప్పుకుంటాం, ఎందుకు నా మీద నీకు అంత కుళ్ళి కుసిద్ధం అని చెప్తా ఉంటాం కదా. అలాగ పడటం వలన శరీరమునకు ఎముకలకు కూడా ఆరోగ్యం ఉండదంట. అందుకే సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవమిస్తుంది. దేవునికి స్తోత్రం. మత్సరము ఎముకలకు కుళ్ళు. పద్నాలుగు సామెతల గ్రంథం ముప్పై వచనంలో సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు కలుగు చేస్తది. ఎముకలు క్షీణించిపోయి వారు చిక్కిపోతారు, బలహీనులైపోతారంట. హృదయమునందు మచ్చర పడకవద్దు, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము అంటున్నాడు. ఇరవై మూడవ సామెతల గ్రంథం పదిహేడవ వచనములో పాపములను చూచి నీ హృదయమునందు మచ్చర పడకము, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. దేవునికి స్తోత్రం. మచ్చరము అంటే వాడు పాపం చేస్తున్నాడు కదండి, పాపం చేసేవాళ్ళని దేవుడు అభివృద్ధి చేస్తున్నాడు, పాపం చేయనోళ్ళని అభివృద్ధి చేస్తున్నాడని మచ్చరపడి చెప్పకూడదు. ఇది దేవునికి ఇష్టం కాదు. మన భక్తి జీవితాన్ని, మన యథార్థ జీవితాన్ని మనము కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈనాటి క్రైస్తవ ప్రజలు, ఈనాటి దేవుని బిడ్డలు, మేము కూడా దేవుని పరిచర్య చేస్తున్నామని బైబిల్ పట్టుకు తిరిగే కొంతమంది సమూహము ఇలాగే మచ్చరపడి అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పుకొనుచు వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. అందుకే దేవుడు తెలియపరుస్తున్న మాట ఏంటంటే మచ్చర పడవద్దు అంటున్నాడు. ఏం పడకూడదండి? మచ్చర పడకూడదు. దేవుని వాక్యానికి విరుద్ధంగా దేవునికి అసహ్య కార్యములు జరిగించకుండా దేవుని వాక్యానికి లోబడాలి. దేవునికి స్తోత్రం. ముప్పై ఏడవ కీర్తన ఒకటో వచనంలో చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకము. వ్యసనం ఏమంటున్నాడండి? ఇందాక ఏమన్నాడు? మచ్చర పడవద్దు అన్నాడు. చెడ్డవారిని చూచి వ్యసన పడవద్దు. ఆడితే ఎందుకండి మాట్లాడుతున్నారు మీరు అంటారు నాతో కొంతమంది.
వ్యసన పడకూడదు. అర్థం ఎందుకని మాట్లాడుతున్నారంటే మాట్లాడాలి, కొన్ని విషయాలు చెప్పాలి, మన ప్రేమను వారికి పంచాలి, మనల్ని చూసి వాళ్ళు నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. ఏం చేయాలండి? మనల్ని చూసి వాళ్ళు నేర్చుకోవాలి. అందుకే కదా మత్తయి సువార్తలో దేవుడు తెలియపరుస్తున్న మాట ఏంటంటే, ఐదో అధ్యాయంలో పద్నాలుగు పద పదహారు వచనంలో ధ్యానం చేస్తే, నీ సత్క్రియలు చూచి నీవు సారము కలిగి ఉండు, నీవు నిసారమైతే బయట పారవేయబడతావు, నీవు వెలుగై ఉన్నావు, నీవు చీకటి కావు, నీవు దేవుని వాక్యం చేత వెలిగింపబడ్డావు కనుక నీవు వెలుగై ఉన్నావు. అన్యజనులు నీ సత్క్రియలు చూచి, మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి యొద్ద మీ వెలుగును ప్రకాశించనీయుడి.
పరలోకమందున మహిమపరచునట్లు వారి యొద్ద మీ వెలుగు
దేవునికి స్తోత్రం. మచ్చరపడకూడదు కానీ వెలుగు ప్రకాశించనీయుడి. తగ్గించుకుని బ్రతకాలి, నెమ్మది కలిగి బ్రతకాలి. గద్దింపులనే వస్తాయి. దైవజనుడు కాబట్టి గద్దిస్తాడు, అవసరం. భయపెడతాడు, గద్దిస్తాడు, వాక్యం ఎలాగుందని తెలియపరుస్తాడు. చూడండి, డెబ్బై మూడో కీర్తన మూడో వచనంలో, భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మచ్చరపడి తిని, మచ్చరపడి తిని. అందుకే భక్తుడు పాట పాడుతూ ఉంటాడు, భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు మచ్చరపడకూడదు. ఎందుకని అంటే వారు భక్తిగా బ్రతుకుతలేదయ్యా, వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు, వారు బాగానే అభివృద్ధి అయిపోతున్నారు, మేము మాత్రం ఎట్లా అయిపోతున్నామని చెప్పుడు కాదు. కానీ అదే డెబ్బై మూడో కీర్తన ఇరవై ఒకటో వచనంలో అంటున్నాడు, నా హృదయము మచ్చరపడెను, నా అంతరంద్రియములో నేను వెక్కుల పడితిని.
వ్యాకుల
ఏమయ్యాడండి?
వ్యాకుల పడు
హృదయములో వెక్కులు పడ్డాడంట. అంతరంగములో, అంతరంగములో ఎవరు ఉండాలండి? ఆలోచనలో దేవుడు ఉండాలి, అంతరంగములో కూడా దేవుడు ఉండాలి. దేవునికి స్తోత్రం. మచ్చరపడకూడదు, మచ్చరపడకూడదు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, మార్కు సువార్తలో ఏడో అధ్యాయంలో దేవుడు చెప్పుతున్న మాట ఏంటంటే, పద్దెనిమిదో వచనం నుంచి ధ్యానం చేస్తే అక్కడ అంటున్నాడు, మనుషులు మనుషులు లోకంలో ఉన్న మనుషులను గురించి తెలియపరుస్తూ సాక్షాత్తు యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాట.
ఆయన మీరు ఇంత అవివేకులై ఇంత అవివేకులై ఉన్నారా?
ఆయన వారితో ఇట్లా నేను, ఆ మీరు కూడా ఇలాగూ అవివేకులై ఉన్నారా?
వెలుపల నుండి మనుషు
ఆ వెలుపలనున్న ఈ మనుషులకు లోపలకు పోవు ఇది ఏదైనను వారిని అపవిత్రులుగా చేయదు గాని మీరు గ్రహించాలి.
లోపల వారిని అపవిత్రులుగా చేయదు మీరు గ్రహించుకున్నారా? అది వారిని హృదయములో ప్రవేశ
ఆ వారి హృదయములో, అంతరంగములో, ఇందాక అన్నాను చూసారా, హృదయాంతరంగములో ఉండాలి. నాలో మత్సరం ఉండకూడదు, నాలో కోపం ఉండకూడదు, నాలో అసూయ ఉండకూడదు, నాలో పగ ఉండకూడదు అని చాలా మంది అనుకుంటారు. నేను గట్టిగా కొంచెం గద్దిస్తుంటే మత్సరం పాస్టర్ గారికి మాకు గిట్టలేదేమో అనుకుంటారు. వాక్యం ఎలాగో చెప్తుంది, అలాగే చిల్లరగా ఉండకూడదు, క్రమంగా ఉండాలి. దైవజనుని యొక్క పరిశుద్ధ కార్యములు జరుగుతున్నాయి కాబట్టి న్యాయమైన బద్ధముగా పరిచర్య జరిగించాలి కాబట్టి వారిని ప్రేమతోనే గద్దిస్తాను నేను, కోపంతో కాదు, పగతో కాదు, అసూయతో కాదు, ప్రేమతోనే గద్దిస్తాను.
ఆ మనుషుల లోపల నుండి ఇరవై వచనం బయలు వెళ్ళున్నది, మనుషుని అపవిత్రపరచును.
లోపల నుండి మనుషుల హృదయంలో
లోపల నుండి అనగా మనుషుల హృదయాంతరంగములో నుండి దురాలోచనలను, జారత్వమును, దొంగతనమును, నరహత్యను, వ్యతి వ్యభిచారమును, లోభములను, చెడుతనమును, కృత్రిమములను, కామ విచారమును, మత్సరమును.
దురాలోచనలు, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామము, మత్సరమును, దేవదూషణయు,
మత్సరం అంటే చెడ్డ కండ్లును. ఒకరంటే గిట్టం, ఒకరంటే పడదు, వాళ్ళు అభివృద్ధి అవుతుంటే మనం నచ్చదు, మనకి ఇష్టం ఉండదు, మనం అసహించుకుంటాం. ఈ పని మేమెందుకు చేస్తాం? దేవుని భక్తులు ఎందుకు చేస్తారు? దేవుని సేవకులు ఎందుకు చేస్తారు? క్రైస్తవ బిడ్డలు ఎందుకు చేస్తారు? చేయరు. దేవుని భక్తులుగా పిలువబడి క్రైస్తవ బిడ్డలుగా ఒక విశ్వాసిగా పిలువబడిన ఎవరు కూడా ఈ పని, చెడ్డ పని చేయరు. ఒకరంటే చెడ్డ కన్నులు కలిగిన వారు ఉండరు. ఎవరుంటారంటే వాక్యాన్ని గ్రహించిన వారు లోకము వైపు తిరిగి కాసేపు దేవుని వాక్యం, కాసేపు లోకం వైపు తిరిగి వారు చేయు పనులు. ఏమంటున్నాడండి?
దేవదూషణ, అహంభావమును, అవివేకమును
దేవదూషణయు అహంభావమును అవివేకమును వచ్చును. ఈ చెడ్డ పనియు లోపల నుండియే బయలు వెళ్ళి మనిషిని అపవిత్రపరచునని ఆయన చెప్పుచున్నాడు.
లోపల నుండి బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పాను.
ఏది అపవిత్రపరుస్తుంది ఇప్పుడు చెప్పండి? ఏది అపవిత్రపరుస్తుంది మనిషిని? ఏమంటున్నాడండి?
చెడ్డ పనులు,
ఈ పనులు జరిగించే అపొస్తలుల కార్యగ్రంథము పదిహేడో అధ్యాయం ఐదో వచనంలో వాక్యం బోధిస్తున్న దైవజనుని మీద పడి వారి గలిబిలులు సృష్టించి దేవుని వాక్యమును ఆ, పాడు చేయడానికై, దేవుని మార్గమును పాడు చేయడానికై సాతాను వారిని ప్రేరేపించి వారు ఒక ఇంటి మీద పడి వారి మీద మచ్చరపడి దైవజనుల్ని గందరగోళం చేశారు. ఆ నమ్మిన విశ్వాసుల కుటుంబాలను కూడా పాడు చేశారు ఈ మచ్చరం ఉండే. అయితే అపొస్తలుల కార్యగ్రంథం పదిహేడు అధ్యాయం ఐదో వచనంలో చదివితే, అయితే యూదులు మచ్చరపడి పని పాటలు లేక తిరుగు కొందరిని దుష్టులను వెంట పెట్టుకుని గుంపు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేయుచు, ఏం చేస్తున్నారండి వీళ్ళు? అల్లరి చేయుచు యాసోను ఇంటి మీద పడి వారిని జనుల సభ యొద్దకి తీసుకుని వచ్చుటకు యత్నము చేశారు. ఏం పడ్డారండి వీళ్ళు? మచ్చర పడ్డారు, అల్లరితో చేశారండి ఈ పని. దేవుని వాక్యం తెలియపరుస్తుంది, ఈ పనులు జరిగించి వారు సాతాను సంబంధులు, లోక సంబంధులు, దేవుని వాక్యానికి భయపడేవారు, దేవుని వెలుగు సంబంధులు, దేవునికి ఇష్టలుగా బ్రతకాలని ఇష్టపడేవారు ఇట్టి పనులు జరిగించేవారు. రోమపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదిలో అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరము వాటితో నిండిన వారై ఉంటారు.
మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటి
చూసారా ఎంత భయంకరమో? అదే రోమపత్రికలో అంటున్నాడు పదమూడు పదమూడులో, రోమపత్రిక పదమూడు అధ్యాయము పదమూడు వచనములో, అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు కామ విలాసైనను పోకిరి చేష్టలైనను కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకొనున్నట్లు మర్యాదగా నడుచుకునే క్రైస్తవ బిడ్డలు కావాలి.
మత్తైనను లేకయు కామ విలాస కామ పోకిరి చేష్టలైనను కలహమైన మత్సరమైనను పగ వంటి మర్యాదగా
దేవునికి స్తోత్రం. చీకటిలో నడిచిపోయే క్రైస్తవ బిడ్డలు కాదు, పగటి యందు వెలుగు సంబంధులుగా నడుచుకునే క్రైస్తవ బిడ్డలు కావాలని దేవుడు కోరుకొనుచున్నాడు. దేవునికి స్తోత్రం. కలహమైనను మత్సరమైనను లేక పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకోవాలంట. చాలా మంది ఈ కడవరి దినాలలో గ్రహించవలసిన విషయాలు ఇవి. దేవునికి స్తోత్రం. భక్తుడు అంటున్నాడు కొరింథీ సంఘానికి పదమూడు మొదటి కొరింథీ పదమూడు అధ్యాయం నాలుగో వచనంలో, ప్రేమ దీర్ఘకాలము సహించును. నీలో ఏముండాలి? మత్సరం ఉండకూడదు, ప్రేమ ఉండాలి, దయా దాక్షిణ్యం కలిగి ఉండాలి, ఒకరి ఎడల మంచితనము కలిగి ఉండాలి. ఏముండకూడదు? మత్సరం ఉండకూడదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సర పడదు. ఇది యేసుక్రీస్తు వారి ప్రేమ. దేవునికి స్తోత్రం. మత్సర పడితే ఒకవేళ ఆయన ఆయన సిలువకి ఎక్కేవాడు కాదు. మన కొరకు, మన పాపముల కొరకు ఆయన సిలువలో ప్రాణం పెట్టి రక్తము చిందించి మన కొరకు మరణించేవాడే కాదు. ఆయన యజ్ఞమైపోయాడు సిలువలో, ప్రాణం పెట్టాడు మన కొరకు. ఆయన సిలువలో మేకులు బిగించుకున్నాడు, ప్రక్కలో బల్లెపు పోటు బిగించుకున్నాడు. విపంతయం నాగటి చాడవలే దున్నబడి ఉన్నది. సిలువను మోసుకొనుచు, ఆ భారమైన సిలువను మోసుకొనుచు ఆ గొల్గొతా కొండ మీదకి వెళ్ళి సిలువలో ప్రక్కలో బల్లెపు పోటు కూడా పొడిపించుకుని చివరికి ఏమన్నారు తెలుసా ఆయన? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించము అన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయనలో మచ్చరం ఉంటే క్షమించమని ఎలా అంటాడండి? ఇది గ్రహించవలసిన విషయం. లోకంలో ఉన్న మనమందరము కూడా నిజరక్షకుడైన దేవునిని మన కొరకు యజ్ఞమైపోయి మన కొరకు ప్రాణం పెట్టి మనలను విలువ పెట్టి కొన్న దేవుడిని గుర్తించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడండి? పదమూడు పదమూడులో అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు కామ విలాస అయినను పోకిరి చేష్టలైనను లేకయు కలహమైనను మచ్చరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకోవాలట.
కామ విలాసమైన పోకిరి చేష్టలైన కలహమైన మత్సరమైన ఒకటి మర్యాద.
దేవునికి స్తోత్రం. Take respect and give respect. మర్యాద ఇచ్చుకుని మర్యాద పుచ్చుకోవడం. అందుకేగా ఒక్కోసారి పాపం మన బిడ్డల్ని కొంతమందిని గద్దిస్తూ మళ్ళా తర్వాత సెకండ్ తీసుకుని వాక్యం ఎలాగ చెప్తుంది నాన్న, చెప్పక తప్పదు, మరి మేము దొంగ ముసుగేసుకుని బ్రతకకూడదు కాబట్టి నిజంగా ఖండించాలి అని ఖండిస్తున్నాము అని చెప్పాం. మొన్న ఇక్కడ పెళ్లి జరిగినప్పుడు వివాహం అయితే పరిశుద్ధ వివాహం జరిపాము. వారు మరి డీజేలు పెట్టి మరి సౌండ్లు పెట్టి గందరగోళం చేస్తుంటే బిడ్డల్ని గద్దించాము. ఆ తర్వాత క్షమించమని కూడా మరి బిడ్డకు చెప్పాము, సందీప్కి కూడా. దేవునికి స్తోత్రం. ఎందుకని అంటే దేవుని వాక్యం ఎలాగ చెబుతుంది, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము, ప్రయాసపడుతున్నాము. ఎలా అనగా మచ్చరము అంటున్నాడు యాకోబు అంటున్నాడు, యాకోబు పత్రికలో అంటున్నాడు మూడో అధ్యాయం పదహారు వచనంలో. మళ్ళీ ఒకసారి చదువుదామా?
ఏలయనగా
ఎలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచి కార్యము ఉంటుందంట.
వివాదమును ఎక్కడ ఉండునో అల్లరియు నీతి
అందుకని భయపడి మేమేం చేస్తున్నామంటే అందరూ బాగుండాలి, దేవుని ఆశీర్వాదం పొందాలి, దేవుని యొద్ద నుండి నెమ్మది పొందాలని ఈ ప్రయాస, మా ప్రయాస అంతా కూడా భయపడము. ఎందుకంటే మీకు తెలుసుగా మా ప్రవర్తన అంతా కూడా మిమ్మల్ని ప్రేమించట్లేదా? మిమ్మల్ని ప్రేమించబడే కదా మీ కొరకు ఎంతగానో ప్రయాసపడి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం. ఏం చేస్తున్నాం? ప్రార్థన చేస్తున్నాం. ఇంకో మాట అంటున్నాడండి జేమ్స్ పత్రికలోనే ఆ మూడో అధ్యాయం పద్నాలుగు వచనంలో, అయితే మీ హృదయములలో అయితే మీ హృదయములలో సహింపనలనివి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారిముగా కాకుండా అతిశయపడకుండా సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు అంటున్నాడు దేవునికి.
అయితే మీ హృదయములలో మత్సరము వివాదము ఉంచుకుని వారైతే
కానీ మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు.
మత్సరమును వివాదమును ఉంచుకుని వారైతే అతిశయపడవద్దు. సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు.
యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం, ఆ
మత్సరపడుదురు గాని
నరహత్య చేయుదురు మచ్చరపడుదురు గాని సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేతురు గాని.
సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుని అడుగునందున
ఆ చూసారా ఎంత భయంకరం! ఇట్లాంటివన్నీ ఉండుట వలన దేవునికి మనం ప్రార్థన చేస్తే దేవుని యొద్ద నుండి జవాబు దొరకదట. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం. ఇటువంటి వివాదములు కలిగి ఉండి మనము దేవునికి దూరమైపోవుట కన్నా ఇటువంటివన్నీ కూడా తీసేసుకుని దేవునికి దగ్గరగా ఉండుట ఎంతో ఆశీర్వాదకరమని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. హల్లెలూయా. మత్సరం ఎక్కడ తీసుకెళ్ళిపోతుందండి? సత్యమునకు విరోధముగా తీసుకెళ్ళిపోతుంది. సత్యమునకు విరోధముగా వెళ్ళిపోయామనుకోండి, సత్యమునకు దూరం అయిపోతాం. అసలు సత్యం ఎక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుందో తెలుసా? సత్యము మనలను, అసలు మొదటి మెట్టు సత్యం. ఈ సత్యము మనలను సర్వసత్యములోనికి నడిపిస్తుంది. ఈ మత్సరం ఉండటం వలన ఈ సత్యములో ఉన్నవాడు అబద్ధంలోకి వెళ్ళిపోతున్నాడండి. సత్యములో ఉన్నవాడు ఏం చేస్తున్నాడండి? అబద్ధములోనికి వెళ్ళిపోతున్నాడు. కనుక ఈ సత్యములో ఉన్నవాడు మచ్చర పడకుండా, డంబముగా ఉండకుండా, ఇతరులపై ఇష్టం లేని అసూయ, కుళ్ళి కలిగిన కన్నులు తీసివేసుకుని ఏం చేయాలండి? సర్వసత్యములోనికి నడిచే వారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇది దేవుడు చెబుతున్న మాటలు దేవుని వాక్యములో రాసి ఉంచాడు. ఈ పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యం ఈ విధముగా తెలియపరుస్తుంది. ప్రియ సంగమా, దేవుని పిల్లలారా, మనం సర్వసత్యములోనికి నడిచేవారు. అదే అంటున్నాడు కదా, యెహోవా, నేను అగాధ స్థలములో ఉన్నప్పుడు నేను నీకు మొర్ర పెట్టినప్పుడు నాకు సహాయం చేసి నా ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడవు, నన్ను విమోచించే దేవుడవు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మచ్చరపడి చేసే ప్రార్థన కాదు ఇది, డంబముతో చేసే ప్రార్థన కాదు. నా ప్రాణమును కనిపెట్టుచున్నావు, నా దోషములను నా బలహీనతలన్నిటినీ నీవు చూచి, అందుకే మమ్మల్ని క్షమించి మమ్మల్ని విడిపించి మమ్మల్ని రక్షించే దేవుడివి.
ప్రార్థన
అందుకే దేవునికి మన హృదయాలు సమర్పించుకుందాం. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిద్దాం.
మనపై కనికరము చూపువాడు. వాక్యం తెలియని వారికి, దేవుని వాక్యం తెలియని వారికి వాక్యం నేర్పడానికి మేము ఇక్కడ ఉంటే, దేవుని వాక్యానికి లోబడకుండా దేవుని వాక్యానికి విరుద్ధంగా బ్రతుకుచు వారి జీవితాలను పాడు చేసుకోవడానికి కొంతమంది మచ్చర పడుతున్నారు. దేవుని వాక్యానికి లోబడాలి. ఆయన వాక్యం ఈ విధంగా తెలియపరుస్తుంది, మచ్చర పడవద్దు. ఇతరులను చూసి నీ కన్నులు చూడలేనివిగా, అసూయపడినవిగా, వ్యసన పడినట్లుగా, నీ కన్నులు ఓర్వలేనివిగా, అటువంటి కన్నులు ఉన్నట్లయితే మనం దానిని తీసివేసుకుని దేవుని సన్నిధిలో పరిశుద్ధులముగా జీవించాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ప్రియ సంగమా, దేవుని పిల్లలారా, దేవుని వాక్యానికి లోబడదాం, ఆయనకి ఇష్టలుగా బ్రతుకుదాం, ఆయన సన్నిధిలో బ్రతుకుదాం, ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుదాం. ఇరుకులో ఉన్నారా, ఇబ్బందులో ఉన్నారా, ఒంటరితనంలో ఉన్నారా, బాధలో ఉన్నారా? మిమ్మల్ని చూసి ఎవరైనా మచ్చరపడి మిమ్మల్ని బాధ పెట్టుతున్నారా? మీ హృదయములను ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండలేక మిమ్మల్ని మీ జీవితాలను మీరు కుటుంబంలో చక్కగా ఉన్న కాపురాలలో గలిబిలులు రేపి వారు మీ మీద మచ్చరపడి బాధ పెట్టుతున్నారా? విమోచించే దేవుడు, విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, మత్సరములన్నిటినీ బలహీనతలన్నిటినీ తీసివేసే దేవుడు నీ పక్షమును నా పక్షమును ఉన్నాడు. ఈ బైబిల్ గ్రంథంలో, ఇది పరిశుద్ధ గ్రంథము, ఈ బైబిల్ గ్రంథంలో పరిశుద్ధ మాటలు ఇంకా అనేకమైనవి ఉన్నాయి. పరిశుద్ధమైన మాటలు ఈ బైబిల్ గ్రంథంలో ఇంకా అనేకమైనవి ఉన్నాయి. మనుషుడిని సక్రపరిచి మంచిగా నడిపించే మాటలు చాలా ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నవి. ఎన్ని మాటలు మరి అంశం వారీగా మేము మాట్లాడేమో ఈ మాటల ద్వారా. ఈరోజు మత్సరమును గురించి మాట్లాడే, మత్సరము ఉండకూడదు. దేవుని బిడ్డలకు ఐక్యత కలిగి ఉండాలి. క్రైస్తవ బిడ్డలు దైవజనులే గాని విశ్వాసులే గాని, మేము బైబిల్ కొనుక్కున్నాం, మేము క్రైస్తవులమే, మేమే సంఘానికి వెళుతున్నాము, మేము కూడా సంఘానికి వెళుతున్నామని ప్రతి వారు కూడా దేవుని వాక్యాన్ని పటిష్ఠించి వాక్యానుసారంగా నడవడానికి ఇష్టపడాలి, వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడాలి, వాక్యానికి భయపడేవారుగా ఇష్టపడాలని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. దేవుని ప్రేమను పొందుకోవాలి, ఆయన ఉచితమైన కృపను పొందుకోవాలి, ఆయనకి ఇష్టలుగా జీవించాలి, వాక్యానికి లోబడాలి, వాక్యానికి భయపడి భక్తులుగా జీవించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే జీవిస్తారో వారిని ఆయన కృపలో ఆయన శిలువలో కార్చిన రక్తము చేత పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ఆయన రక్షణలో నడిపిస్తాడు. అటు కృప మనకు దయచేయనట్లు దేవునికి స్తుతి చెల్లిద్దాం. అనేకమైన విషయాలు ఈ బైబిల్ గ్రంథంలో దేవుడు తెలియపరిచి ఉంచాడు. పరిశుద్ధ గ్రంథంలో చాలా మాటలు రాసి ఉంచాడు. మనం సక్రమంగా నడవాలని ధ్యానిస్తే ధ్యానిస్తే తెలుస్తుంది, మనం జాగ్రత్తగా నడవగలము. ప్రభువా నీకు స్తోత్రములు. నిజమే తండ్రి, మా జీవితాలను ప్రేమించి మాకిచ్చిన ఈ కృపను బట్టి నీకు స్తోత్రములు, మమ్మల్ని రక్షించుకున్న వినాయకుని బట్టి నీ స్తోత్రములు చెల్లిస్తున్నాం. మచ్చరపడి వారముగా కాకుండా తొందరపడే వారముగా కాకుండా, అసూయ కలిగి ఉండేవారముగా కాకుండా, నెమ్మది కలిగి నీ ప్రేమను గుర్తించే వారముగా మమ్మల్ని తయారు చేయండి తండ్రి. నీ స్తోత్రం. నీ సాక్షులుగా నిలబెట్టుకోండి. నీ కృపను మమ్మల్ని వర్ధిల్లింప చేయండి. నైనా అందరూ అంతటా మారు మనసు పొంది నీ ప్రేమను పొందుకుని నీ కృపను పొందుకున్నట్లుగా వారి జీవితాలలో నెమ్మదితో నింపండి, సమాధానముతో నింపండి తండ్రి. నీ స్తోత్రం. నీ ఆశీర్వాద దీవెనలు బిడ్డలపై ఉంచి నడిపించుకోమని ప్రార్థన చేస్తూ అన్ని విషయాలు మీరే జయము కలుగు చేయమని నీ స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తూ నీ రక్షణను మాపై చూపించమని, ఏ విషయంలో కూడా మేము గుడికి కానీ ఎడవకు కానీ తప్పుకోకుండా, ఒడిదుడుకుల్లో పడిపోకుండా, చిక్కుల్లో పడిపోకుండా, సమస్యల్లో పడిపోకుండా, జిగటగల దొంగ పడిపోకుండా, అనారోగ్య పరిస్థితుల్లో పడిపోకుండా మమ్మల్ని కాపాడు తండ్రి. మా కొరకు కలువరి సిలువలో యజ్ఞమైపోయావు తండ్రి, సిలువలో ప్రాణం పెట్టావు తండ్రి. మా కొరకు ఎవరు ప్రాణం పెట్టలేదు, మీరు ప్రాణం పెట్టి మమ్మల్ని మంచి మార్గంలో, సన్మార్గంలో, సత్య మార్గంలో, సర్వసత్యంలోనికి నడిపించడానికి ఇష్టపడే దేవానికి స్తోత్రములు. నీ వాక్యమును గుర్తించి ఇటువంటి బలహీనతలు ఏ ఉన్నా కూడా మేము తీసేసుకుని జాగ్రత్తగా బ్రతుకున్నట్లు, అందరము ఐక్యతతో జీవించినట్లు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మా పరిచర్యను మీ చేతులకు సమర్పించుకొనుచు నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్.